Shri Gautami high school 2025 10వ తరగతి పరీక్ష ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. 596, 594, 591, 590, 589, 586, 586, 585, 584, 576 వంటి మార్కులతో ప్రభంజనం. 590కి పైగా నలుగురు, 570కి పైగా 15 మంది, 550కి పైగా 33 మంది, 500కు పైగా 70 మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers JEE NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number 9247472417, Terala 7396344837, Inkollu 8125184043.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. బాపట్ల జిల్లా మార్టూరులో నల్లబర్లి పొగాకు రైతులు మరియు బయ్యర్లతో ముఖాముఖి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు, గొట్టిపాటి రవికుమార్, పరుచూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు, సంతనూతలపాడు ఎమ్మెల్యే బీన్ విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పొగాకు రైతులు, సంబంధిత అధికారులు, పొగాకు కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు.
జనవరి నుంచి మండలి అట్నే ఉండండి. ఈ టాపులు కూడా వాళ్ళు దీంట్లో.
కొద్దిగా ఇదేంటంటే కొద్దిగా నేతది. ఇలాంటివి ఏరియాలు ఎన్ని ఉన్నాయి? ఇది బ్యారల్ ల్యాండ్ అంటే మనకు.
ఇది మనకు పోతే 20 చెప్పులు రాస్తే 10 చెప్పులు వెళ్ళి కాస్త. ఓకే, రండి వాసు గారు, రాష్ట్ర ప్రభుత్వం తరపున మనం వచ్చాం. మొదటి 9 మాసాల్లోనే 130 కోట్లు కేటాయించి దాదాపుగా 100 కోట్లు స్థిరీకరణ నిధి కింద ఖర్చు పెట్టి టమాటాలకు రేటు తగ్గితే కొన్నాం, ఉల్లిపాయలకు రేటు తగ్గితే కొన్నాం. అదేవిధంగా ఎక్కడ ఏ ధరకు రేటు తగ్గితే మనమే కొని ధరలు ఎక్కడ ఇబ్బంది లేకుండా చేశాం. ఈరోజు పొగాకు కూడా రైతాంగానికి స్పష్టంగా మాటిస్తున్నాను, చివరి ఆకు వరకు కొనే బాధ్యత కంపెనీలు ప్రభుత్వ సహకారంతో పూర్తి చేస్తాం. ఎవ్వరు అధైర్యపడవలసినటువంటి పని లేదు. ఒక రోజు ఆలస్యమైన కొనే బాధ్యత మేము తీసుకుంటాం. కంపెనీ వాళ్ళకి స్పష్టంగా.
ఉన్నారు, వ్యాపారస్తులు బాగున్నారు. ఎప్పుడైనా ఇట్లాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు, మన సమస్య వచ్చినప్పుడు దాన్ని రైతులు కొంతమేరకు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మేము నష్టాల్లో పోకుండా మా పెట్టుబడుల వరకు జాగ్రత్తగా వచ్చే కనుక మళ్ళీ రాబోయే రోజులు ఈ పంట వేయడానికి ఇబ్బంది లేకుండా ఉండేదానికి వాళ్ళు పోరాడుతున్నారు. కానీ మిమ్మల్ని వేరే విధంగా ఇబ్బంది పెట్టడానికి కానీ కాదు. కనుక నేను అడిగేది ఏంటంటే, వ్యాపారస్తులు గతంలో లాభాలు వచ్చినప్పుడు ఎవరైతే ముందుకు వచ్చి కొన్నారో అందరూ ఒక ఐటీసీ లేకపోతే జీపీ కాదు, మిగతా వాళ్ళు డెక్కల వాళ్ళు ఉన్నారు, లేకపోతే నాకు తెలిసి పీవీపీ ఉంది, పిఎస్పి ఉంది, విఎస్పి ఉంది, మధ్యలక్ష్మి ఉన్నారు, మెట్టుపల్లి ఉన్నారు, యార్లగడ్డ ఉన్నారు, ఇంప్లెక్స్ వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు కంపెనీలు. అందరూ ఎవరైతే పోయినసారి లాభాలు వచ్చినప్పుడు కొన్నారో.
నేను కొన్ని వేల మంది రైతులతో ఇంటరాక్ట్ అయిన తర్వాత ఈ ప్రపోజల్ వారి ముందు ఉంచడం జరుగుతుంది. అదేంటంటే, ఒకటి, రెండు రకాల గ్రేడ్లే ఫీల్డ్ అందుబాటులో ఉన్నాయి. ఒకటి అడుగాకులు లో క్వాలిటీ, రెండు మీడియం అండ్ హై క్వాలిటీ. కొన్ని 90-10 ఉండొచ్చు, 80-20 ఉండొచ్చు, 60-40 ఉండొచ్చు. రెండు గ్రేడ్లే ఉన్నాయి. ఇప్పుడు రైతు వాటిని మళ్ళీ ప్రాపర్గా గ్రేడింగ్ చేసి మళ్ళా చేయాలంటే ప్రాక్టికల్ గా సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ప్రభుత్వం కానీ కంపెనీలు కానీ రిజెక్షన్ లేకుండా రెండు గ్రేడ్లుగా నిర్ధారించి, ఒకటి లో గ్రేడ్ ఒక ప్రైస్, ఇంకొకటి యావరేజ్ గ్రేడ్ ఒక ప్రైస్. ఇప్పుడు లో గ్రేడ్ 4,000 5,000 కొంటున్నారు. దానికి ఒక ఎంత కొంటున్నారు?
బాపట్ల జిల్లా చీరల్లో వైఎస్ఆర్సీపీ జిల్లా అన్ని విభాగాల అధ్యక్షులతో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సంచార జాతుల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు బాపట్ల జిల్లా వైఎస్ఆర్సీపీ దివ్యాంగుల విభాగం అధ్యక్షులు చెల్లారామయ్య మాట్లాడుతూ బాపట్ల జిల్లాలో కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు చేస్తున్న అరాచకాలను ఖండిస్తున్నామని, నాడు మాజీ సీఎం జగనన్న పాలనలో మా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు సంక్షేమ పథకాలను ప్రజల వద్దకు వెళ్లి అందించారని, ఇలాంటి కక్షపూరిత రాజకీయాలు ఆనాడు ఎక్కడా కూడా చేయలేదని అన్నారు.
ఈరోజు బాపట్ల జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విభాగ భాగం ఉన్న అధ్యక్షులందరం కూడా బీసీసీఎల్ అధ్యక్షులు గౌన్ శ్రీనివాసరావు అన్న, ఎస్సీసీఎల్ అధ్యక్షులు వాసన్న, అలాగే ఎస్టీసీఎల్ అధ్యక్షులు మొగులు నాగేశ్వరరావు అన్న, మేమందరం కూడా ఈరోజు చీరాలలో కట్టడం జరిగింది. ఈరోజు చిన్న ఈ ప్రెస్ నోటు విలేకరులకు తెలియజేసేది ఏంటంటే, బాపట్ల జిల్లాలో ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఆ కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టే పరిస్థితుల్లో ఈ బాపట్ల జిల్లాలో ఈ కూటమి ప్రభుత్వం రెడ్డిపుక్కు రాజ్యాన్ని నడిపిస్తున్న పరిస్థితి జరుగుతుంది. ఈరోజు బాపట్ల జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాజీ సీఎం జగనన్న పాలనలో ఈ బాపట్ల జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఎంతో ప్రజలకు కావాల్సిన గడప గడపగా తిరిగి ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలని ప్రజలకు అందిస్తూ పాలన ముందుకు నడిపించిన పరిస్థితి ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సరం లోపే ఈ బాపట్ల జిల్లాలో కూడా తప్పుడు కేసులు పెట్టి పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ ఒక డ్యూటీని ఒక చట్టప్రకారంగా చేయకుండా ఈ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేల మాటలు విని గ్రామాల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద ఇసుక మాఫియా అని అబద్ధాలు తప్పుడు కేసులు పెట్టి, లేదంటే వేరే ఎస్టీ వాళ్ళ మీదని, బీసీ వాళ్ళ మీదని, ఓసీ వాళ్ళని ఇటు కులాల పేర్లు కూడా పెట్టి తప్పుడు కేసులు పెట్టి ఈరోజు పోలీసు వాళ్ళని అడ్డు పెట్టుకొని ఈ కూటమి నాయకులు ఎంతో అన్యాయంగా కేసులు కట్టే పరిస్థితిని మేము ఖండిస్తున్నాం. అలాగే చీరాల నియోజకవర్గంలో కూడా ఇక్కడ ఉన్న లోకేష్ రెడ్డి బుక్కు రాజ్యాన్ని చీరాల ఎమ్మెల్యే కొండయ్య గారు కూడా అలాగే నడుచుకున్నా అని చీరాల ప్రజలందరూ చెప్పుకున్న పరిస్థితి మేము కూడా చూస్తున్నాం. పక్క నాది కూడా పక్క బాపట్ల నియోజకవర్గం, నాది కూడా ఈ చీరాల నియోజకవర్గంలో మిత్రులతో అందరితో కూడా పరిచయం ఉండే ఈ చీరాల నియోజకవర్గం మా అమ్మగారిది కూడా. అయినా కూడా చీరాల నియోజకవర్గ ప్రజలు కూడా పరిస్థితులు ఎలా ఉందంటే, కొన్ని గ్రామాల్లో చూస్తున్న గ్రామంలో ఉన్న పరిస్థితులను చూస్తుంటే కొండయ్య గారు పేరు చెప్పి కొండయ్య
దాచేపల్లి పోలీసుల చేతిలో చిత్రహింసలకు గురై గురజాల సబ్ జైలు ఉన్న తంగెడ గ్రామానికి చెందిన ఉప్పుతొళ్ల హరికృష్ణను పరామర్శించిన వైసీపీ నిజ నిర్ధారణ బృందం. ఈ సందర్భంగా జరిగిన మీడియా సమావేశంలో అంబటి మాట్లాడుతూ పోలీసులు హరికృష్ణపై హత్యాయత్న ప్రయత్నం కేసు పెట్టారని చెప్పారు. సంఘటన తెలియగానే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తమను సంఘటన ప్రాంతానికి వెళ్లి వాస్తవాలు ధృవీకరించుకోవాలని ఆదేశాలు జారీ చేశారు.
కొంత
సిగ్గుగా ఉంది. ఒక ప్రజాస్వామ్య దేశంలో ఒక వ్యక్తిని పట్టుకు వెళ్ళి రక్షక భటులు అనేవారు, అంటే పోలీసు పట్టుకు వెళ్ళి కొట్టడం, దారుణంగా చిత్రహింసలకు గురి చేయటం అనేది చాలా దారుణమైనటువంటి అంశం. నిజంగా ఉప్పుతోడ హరికృష్ణ చెప్పిన మాటలు నా మాటలుగా చెప్పాలంటే, ఆయన ఉదయం 4 గంటలకి పోలీసు వారు వచ్చారు. అది కూడా ఎవరో జానీ బాషా అంట, ఆ గ్రామంలో ప్రత్యర్థి రాజకీయ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకుడు. ఆయన కారులో వచ్చారు. ఆయన కారులో వచ్చి మీరు రండి అంటే, ఏమిటి పోలీస్ వ్యాన్ కూడా కాదు, ఎందుకు మేము ఈ కారులో రావాలి అని తండ్రి కొడుకులు ఇద్దరు కూడా అడ్డం తిరిగి మేము వస్తాం పదండి పోలీస్ స్టేషన్, కానీ ఆ జానీ బాషా కారులో మేము రాము, ఆయన తెలుగుదేశం ఆయన మాకు వ్యతిరేకంగా ఉన్నాడు, ఆయనే మిమ్మల్ని తీసుకొచ్చి మమ్మల్ని తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాడు, మేము రామని పోలీస్ స్టేషన్కి వచ్చారు. ఇందాక ఆ ఎల్లయ్య తండ్రి గారు చెప్పినట్టుగా వాళ్ళ అన్నను కూడా తోడు తెచ్చుకున్నాడు. ఎల్లయ్య పాప ఒక్కడే కాదు కదా అని వాళ్ళు వచ్చి ఆ రెండు కాళ్ళ మోకాళ్ళ మీద నిలబడి ముఖం మీద ముఖం మీద కొట్టడం. What is this? ఏం చేశాడు ఆయన అతను? ఏం ఘోరం చేశాడు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. అయితే పోలీసులు ఏదైనా ఉంటే కేసు పెట్టండి, పెట్టారుగా. 307 అంటే 109 BNS పెట్టారు. అంటే మనిషిని చంపబోయాడని ఓ ఫాల్స్ కేసు పెట్టారు. మరి కొట్టడం ఏంటి? ఒక మనిషి ఇలా కొట్టడం ధర్మమేనా? అసలు ఆ సిఐ గారి పద్ధతి ఏంటి? Is the second time Krishnaveni అనే ఆయన పట్టుకొచ్చి హైదరాబాద్లో పట్టుకొచ్చి రాత్రి 12, 1 గంటకి ఆమెని ఇంటర్వ్యూ చేశాడు, ఇంట్రాగేషన్ చేశాడు. అదే విషయం మ్యాజిస్ట్రేట్ గారు చెప్పింది. ఆమె చెబితే నోటీస్ ఇచ్చారు మ్యాజిస్ట్రేట్ గారు. మళ్ళీ ఇవాళ ఒక వ్యక్తిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో మీరు కొట్టి వాళ్ళు చూస్తే నడవలేకపోతున్నాడు. సరే, అతను ఏం చేశాడు? కొట్టిన తర్వాత నిజంగా హాజరుపరిచేవాళ్ళు కాదు, వీళ్ళ నాన్నగారు పెదనాన్న వెళ్ళి అరుస్తూ గందరగోళం చేస్తే మళ్ళా మా పార్టీకి చెందిన వాళ్ళందరూ కూడా వెళ్ళి ఏంటి అయితే కొడుతున్నారని పెద్ద పెద్దగా అరిస్తే ఇవాళ పేపర్లో కూడా వచ్చింది, ఈనాడు రాశాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దౌర్జన్యం చేశారంట అని రాశాడు ఈనాడు.
ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న శిక్షణ కేంద్రాల్లో కుట్టు పని తరఫీదు పొందుతున్న మహిళలకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందన్నారు chief whip MLA GV Anjaneyulu. మండల కేంద్రమైన శావల్యాపురంలో ఈడబ్ల్యూఎస్ సహకారంతో ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా చీఫ్ విప్ జీవీ మాట్లాడుతూ కుట్టు పని నేర్చుకోవడం ద్వారా మహిళలు ఆర్థికంగా నిలబడేందుకు తమ కుటుంబాలకు అండగా నిలబడటానికి అవకాశం లభిస్తుందని అన్నారు.
అభినందనలు. ముఖ్యంగా ఈరోజు ఈ శిక్షణా శిబిరాల కోసం వచ్చిన మీ అందరికీ, పాత్రికేయ మిత్రులు, జర్నలిస్ట్ సోదరులకి, పాత్రికేయ మిత్రులకి అభినందనలు తెలియజేస్తున్నాం ప్రత్యేకంగా. సో మీరు అప్పుడప్పుడు కొంచెం సెంటర్కి వచ్చి ఎంతమంది నేర్చుకుంటున్నారు ఉత్సాహంగా అనేది కూడా ఇస్తే వాళ్ళందరికీ మళ్ళీ మిషన్లు వచ్చేది చేస్తాం. అలాగే ఝాన్సీ గారు మన టౌన్లో కూడా స్టార్ట్ చేసాం. కొంచెం మిషన్లు తక్కువగా ఉన్నాయని వినపడుతుంది, ఇంప్రూవ్ చేసుకోండి. అలాగే ఎక్కడ ఎన్ని కావాలని పెట్టండి. ట్రైనింగ్లో మాత్రం రాజీ పడద్దు. ఝాన్సీ గారు చక్కగా నేర్పాలి. జీవి ఆంజనేయులు ఇక్కడ మాత్రం కాంప్రమైజ్ అవడమ్మా. నీకు వేరే విషయంలో సాయం చేయమంటే చేస్తా, కానీ అదే నువ్వు మిషన్లు తక్కువ పెట్టినా వీళ్ళకి తక్కువ నేర్పినా నేను ఒప్పుకోను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష ఒకటే, వీళ్ళందరూ బాగా నేర్చుకొని ఏదో నెలకు 10,000 సంపాదిస్తే వాళ్ళ పిల్లలు చదువుకు ఉపయోగపడతాయని చెప్పేసి మా నాయకుడు మన సీఎం గారి ఆలోచన. దాన్ని ఇక్కడ బాగా మన వినుకొండ నియోజకవర్గం పల్నాడు జిల్లా అంతా బాగా అమలు చేయాలని నా యొక్క బలమైన కోరిక. ఈరోజు భార్యాభర్తలు ఇద్దరు కష్టపడితేనే, భార్యాభర్తలు ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు, భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేస్తున్నారు, లేదా ఒకరు వ్యాపారం చేస్తున్నారు. ఈ విధంగా ఈరోజు మన దేశంలో భార్యాభర్త ఇద్దరు కష్టపడితేనే పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వగలిగేది మనం. ఈరోజు ఇంటర్మీడియట్ చదువులు పెరిగిపోయినాయి, రేట్లు అంటే కాలేజీ ఫీజులు కానీ అన్ని కూడా పెరిగిపోయినాయి. పిల్లల్ని చదివించాలంటే మధ్యతరగతి కుటుంబాలకి, బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి చాలా భారం అయిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో పిల్లల్ని చదివించాలని, వాళ్ళ కుటుంబం అభివృద్ధిలోకి రావాలంటే పిల్లల్ని బాగా చదివించుకోవాలి. పిల్లల్ని బాగా చదివించాలంటే ముందు భార్యాభర్తలు ఇద్దరు కష్టపడితేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. కాబట్టి తప్పనిసరిగా మీరు నేర్చుకునే కృషికి మా సహకారం ఉంటుంది. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి సహకారంతో ఎవరైతే 80% అటెండెన్స్ ఉండి చక్కగా నేర్చుకుంటారో చివరిలో బయట టీచర్ల చేత టెస్ట్ పెడతాం. మన ఝాన్సీ గారు వీళ్ళ చేత కాదు, నేను స్పెషల్ టీవీని పిలిపిస్తా, టెస్ట్ పెట్టిస్తా. పాస్ అయిన వాళ్ళందరికీ 80% అటెండెన్స్ ఉండి స్టిచ్చింగ్ నేర్చుకున్న వాళ్ళందరికీ మీకు మిషన్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఓకే, సో ఆ విధంగా ఇచ్చే మిషన్లకి సద్వినియోగం చేసుకోండి. మీ అందరికీ తప్పనిసరిగా మేము అందరం అండగా ఉంటాం. అలాగే తొందరలోనే పెన్షన్లు కూడా ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళకి దరఖాస్తు తీసుకుంటున్నారు, రేషన్ కార్డులు ఇస్తారు. ఇంకో 2 నెలల తర్వాత కొత్త పెన్షన్లు మీకు ఊళ్ళో చూశారు కదా, 3000 పెన్షన్ 4000 అయిందా లేదా? చంద్రబాబు గారి వల్లనే. గత ప్రభుత్వం 5 ఏళ్లున్నా 3000 ఇచ్చారు పెన్షన్, సంవత్సరానికి 250 చొప్పున పెంచారు. కానీ చంద్రబాబు గారు ఒక్క సంతకంతో ఒకే నిమిషంలో ఒకేసారి 1000 రూపాయలు పెంచారు చంద్రబాబు గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి చంద్రబాబు నాయుడు గారికి. అలాగే మీకు ఆకలి అవుతుంది, నేను కూడా అర్థం చేసుకుంటాను.
దాచేపల్లి మండలం టీడీపీ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉప్పుతోళ ఎల్లయ్య, అతని కుమారుడు హరికృష్ణ 2024 ఎలక్షన్లో పెట్రోల్ బాంబులు కేసులో రౌడీ షీటర్లు, వీరితో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు 20 మంది ఆ కేసులో ఉన్నారని దాచేపల్లి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు బెల్లంకొండ చంద్రశేఖర్ బద్రి ఆరోపించారు. మేము కక్ష సాధింపు చేస్తే ఆ విధంగా ఉంటుందో అని మాట్లాడిన మండల కన్వీనర్ బద్రి అన్నారు.
24 వరకు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్రంలో, అదేవిధంగా గురజాల నియోజకవర్గంలో కాసు మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రశాంతంగా ఉన్నటువంటి పల్నాడు ప్రాంతాన్ని రక్తం ఉడికించినటువంటి మహేష్ రెడ్డి గారు అనేక గ్రామాల్లో ఫ్యాక్షనిజాన్ని లేపి అక్రమ కేసులతో, దౌర్జన్యాలతో అట్టుడికిన గురజాల నియోజకవర్గంలో మళ్ళా 2024 తర్వాత ప్రశాంతమైన జీవితాన్ని ప్రజలు గడిపిస్తున్నారు. మొన్న తంగడ గ్రామంలో ఉప్పుతోళ్ళ ఎల్లయ్య మరియు వాళ్ళ కుమారుడు హరికృష్ణ వీళ్ళిద్దరు కూడా 2024 ఎలక్షన్లో రౌడీ షీటర్స్. వీళ్ళు 2024 ఎలక్షన్లో బాంబులు, పెట్రోల్ బాంబులకి సూత్రధారులుగా, అదేవిధంగా ముఖ్యంగా ఇలా ఆధ్వర్యంలో జరిగింది. వీళ్ళతో పాటు మరొక 20 మంది వైసీపీ నాయకులు ఉన్నారు. 2019 నుంచి 24 దాకా తంగడ గ్రామంలో ఒక సానుభూతి పరురాలు, టీడీపీ సానుభూతి పరురాలు సుబ్బులు ఆమె ఇంటిని కూల్చి ఆమె నోట్లో పురుగుల మందు పోసి చంపినటువంటి ఘటనలు, అదేవిధంగా ఎన్నో 2-3 హత్యలు తంగడ గ్రామంలో, ప్రశాంతంగా ఉన్న తంగడ గ్రామంలో జరిపారు. అందులో భాగంగానే 2024 ఎలక్షన్లో రౌడీ షీటు ఉంది. దాంట్లో భాగంగానే పోలీస్ స్టేషన్కి తప్పించుకుంటా తిరుగుతూ మొన్న 3 రోజుల క్రితం హుస్సేన్ని బెదిరించి కత్తితో అడ్డగించి చంపుతామని బెదిరిస్తే అతను వచ్చి కంప్లైంట్ చేస్తే దాచేపల్లి పోలీస్ స్టేషన్లో హరికృష్ణని తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన భాగంలో విచారించకుండా, విచారణ జరగకుండానే వైసీపీ నాయకులు అందరూ కూడా కట్టకట్టుకొని పోలీస్ స్టేషన్ మీద దౌర్జన్యానికి పాల్పడ్డారు. అదేంటంటే లేదో నీతిమంతుల.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.